హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నా మిషన్ చూశారు కదా, నేను చిన్న మిస్టేక్ చేశాను. ఈ రేక్ అనేది మనకు సెటిల్ లోపల ఉంటుంది, ఇలా వంగు ఉంది కదా, ఆ వంగు ఉన్నది అనేది ఇరిగిపోయింది లోపల సెటిల్లో చూడండి. అందువల్ల నా మిషన్ అనేది రిపేర్ అయ్యింది. నేను చాలాసార్లు సెటిల్లో ప్రాబ్లం, ఎక్కడ థ్రెడ్ ఇరిగి ఇరికిపోయిందా అని చాలా ట్రై చేశాను, ఎక్కడో తెలియట్లేదు. ఆ తర్వాత ఒక ఆయన చూసి ఇది ఇరిగిపోయిందమ్మా, లేకపోతే కుట్టుపడదు అలాగని అని చెప్పారు. మనకు తెలియక ఎక్కడ షటిల్లో ఎక్కడ దారం ఇరుక్కుపోయిందా, కుట్టుపడట్లేదు, దారం తెగిపోతుందని చాలా ట్రబుల్ అవుతాం కదా, ఇలాంటి ప్రాబ్లం కూడా ఉంటుంది. నేనే బిగించుకున్నాను చూడండి, నేనే టైట్గా బిగించాను. తర్వాత కుట్టు అనేది పడుతుంది. ఓకేనండి, మనకి దారం అనేది తెగిపోతుంది అనుకున్నప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. మీకు కూడా ఇలా పొంగున్నది ఇరిగిపోయి ఉంటే మీరు కూడా ఇలాంటివి తెచ్చుకొని రిపేర్ చేసుకొని ఇంట్లో ఉండే. అయినా కూడా ఆయన తెచ్చినందుకు నాకు కొంచెం బిగించినందుకు త్రీ హండ్రెడ్ తీసుకున్నాడు, అది ఒక హండ్రెడ్ రూపీస్ అంట. ఆ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కుట్టు అనేది వేస్తున్నాను, కుట్టు పడుతుంది. మనకి ఎక్కడైతే దారం ఇరుక్కుంటుందా, వీల్స్లోనా, లేకపోతే ఇక్కడ వీళ్ళు ఉంటుందా, మళ్ళీ సూది దగ్గర సెటిల్స్లోనా దారం ఇరుక్కుపోతే కుట్టు పడదు అని మనం అనుకుంటాము. ఇలాగా బొంగున్నది రేకు కూడా ఏదైనా ఇరిగిపోయినా కూడా కుట్టు అనేది సరిగ్గా పడదండి. మీరు నాకన్నీ తెలుసులే అనుకుంటారు, కాకపోతే అన్నీ తెలిసినా కూడా ఇంకో ప్రాబ్లం వస్తాయి. ఏంటంటే మిషన్ అనేది లోపల బోల్ట్ అనేది లూజ్ అయిపోయి కుట్టు అనేది ఇంకా ఉన్న కాడకు ఇంకా పెద్ద రిపేర్ అయిద్ది. నాలాగా మీరు కూడా ఇలాంటిది ట్రబుల్ ఉంటుంది. ప్లీజ్ అండి, మన మన మిషనే కదా, మనమే రిపేర్ చేసుకోవచ్చు యూట్యూబ్లో చూసుకొని అనుకుంటాము. కాకపోతే ఇలాంటి రేక్ కూడా ఇరిగిపోతే దారం అనేది పైకి రాదు. నా వీడియో నచ్చితే ప్లీజ్.